హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇక్కడ చూడండి, ఈ చామంతి పూలనైతే హార్వెస్ట్ చేసే టైం అయితే వచ్చేసింది. ఎందుకంటే ఈ చామంతి పూల వల్ల మొగ్గలు ఇంకా ఏవైతే ఉన్నాయో వాటి మీద అస్సలు ఎండ పడడం లేదండి. అవి లోపల చాలా మొగ్గలైతే ఉన్నాయి. ఇంకా ఈ పువ్వులు ఎక్కువగా ఉండడం వల్ల ఆ మొగ్గల మీద ఎండ పడడం లేదు, అవి విచ్చుకోవడం లేదు. ప్లస్ కొన్ని flowers అయితే వాడిపోతూ ఉన్నాయి. ఇంకా అందుకోసం అయితే ఈ ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ మొక్క గురించి నేను ఆల్రెడీ రెండు వీడియోలు అయితే చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇంత బాగా పువ్వులు పూయడానికి నేను ఈ మొక్కలకు ఏమి ఏమిస్తాను అనేది ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను. ఇప్పుడైతే మొత్తము ఆకులు కనబడకోకుండా పువ్వులు అయితే బాగా విచ్చుకున్నాయి. మీరు చూస్తుంటే ఆకులే కనబడడం లేదు. ప్లస్ ఇంకా మొగ్గలైతే లోపల ఉన్నాయండి. మీకు అంతా ప్రూనింగ్ అయిపోయినాక చూపిస్తాను. ప్లస్ ఈ చామంతి పూలను హార్వెస్ట్ చేసుకుంటేనండి మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేది, కొత్తగా కొమ్మలు వస్తూ ఉంటాయి సైడ్ నుంచి. ప్రూనింగ్ అనేది చామంతి మొక్కలకు చాలా అవసరము కాబట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే కన్నులకు విందుగా ఉండిందండి ఈ చామంతి ఈ చామంతి పూలు అయితే. నేను ఎక్కువ కళ్ళకు ముందు ఉండేలాగా ఇంట్లో, తర్వాత మా ఇంటి ముందు బాల్కనీలో అట్లా పెడుతూ ఉండేదాన్ని. కొద్దిసేపు ఎండలో ఉంచడం కోసమని బాల్కనీలో పెట్టేదాన్ని, మళ్ళీ ఎండ పోగానే తెచ్చి ఇంట్లో పెట్టుకునేదాన్ని. ఆ విధంగా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఇంట్లోనే ఉండింది. ఇంకా ప్రూనింగ్ చేసేసి పైన మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో పెట్టేస్తే సరిపోతుందండి. కాబట్టి ఇక్కడనైతే ఇంకా నేను అన్ని flowers అయితే హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. చూడండి, మీకు కనిపిస్తూ ఉంటే అక్కడక్కడ మొగ్గలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని విచ్చుకుంటూ ఉన్నాయి, ఇంకా చిన్నగా విచ్చుకుంటున్నాయి ఇప్పుడిప్పుడే. అవి నిండుగా మొక్క ఉన్నప్పుడు అంతగా విచ్చుకోవడం లేదండి, వాటి మీద అసలు ఎండనే పడడం లే. ఈ ఫ్లవర్సే ఎక్కువగా అయిపోయినాయి కాబట్టి చాలానే flowers అయితే వచ్చాయండి. కొన్ని flowers అయితే అక్కడక్కడ ఉంచాను. మరి మొత్తమే అన్నీ తెంపేస్తే చూడడానికి కూడా బాగుండదు. ఒకటేసారి చాలా పువ్వులు ఉండి మొత్తమే తెంపేస్తే బాగుండదని అక్కడక్కడైతే ఉంచాను. చూడండి ఎన్ని flowers వచ్చాయి. యాక్చువల్గా ఈ ఈ flowers హార్వెస్ట్ చేసుకున్నది గురు పౌర్ణమి రోజండి. అదే పండుగ రోజే వీటినైతే హార్వెస్ట్ చేసాము, దేవుడికి కూడా పెట్టొచ్చు అని. పూజకు సరిపడా పువ్వులు అయితే చామంతి పూలే వచ్చాయి. ఇవి కాకోకుండా ఇంకా శంకు మందారాలు కూడా బాగా పూసాయి. అవైతే చూపించలేదు ఈ వీడియోలో, ఓన్లీ ఈ హార్వెస్ట్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ మాత్రము మాల కడుతున్నానండి నేను. ఒక మూర అయ్యింది మాల అయితే. ఇదే ఇంత ఇంత మూర మాలకే ఇక్కడైతే ఒక సెవెంటీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది ఈ చామంతి పూల మాలకి. ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి నేనైతే రమణ మహర్షికి ఈ మాల వేస్తానండి. ఇదండి ఇవాటి వీడియో. ఇది చిన్న చామంతి పూల హార్వెస్ట్ వీడియో అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి.